హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. దాదాపుగా లక్ష రూపాయల వరకు రైతులందరికీ కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇక ఈ రైతులకు ఈ విధంగా చేసినటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పనులు అనేది కూడా పూర్తి చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు విజ్ఞప్తి చేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చివరిదాకా చూసి మన వీడియోస్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఇస్తూనే వస్తుంది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా రుణమాఫీకి సంబంధించి ప్రతి రైతు కూడా కేవైసీ అప్డేట్ అనేది కూడా, అంటే పీఎం కిసాన్కి సంబంధించి కేవైసీ కూడా చేస్తారు కాబట్టి అక్కడ కేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుని పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి రెన్యువల్ ప్రూఫ్స్ అనేది కూడా కలిగి ఉండాలని. ఇక ఈ నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది కూడా విడుదలవుతున్నాయి. ఈ పథకం అనేది కూడా అమలు చేసిన తర్వాత జిల్లాల వారీగా అర్హుల జాబితాను అనేది కూడా కేటాయించి ప్రతి రైతు ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం రైతులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు, వెనుకబడి ఉన్నటువంటి రైతులందరినీ కూడా ప్రోత్సహించేందుకు ఈ పథకాన్ని అనేది కూడా అమలు చేస్తున్నట్లు ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది కూడా తెలపడం జరిగింది. ప్రతి రైతు కూడా వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, త్వరలోనే అప్డేట్ అనేది కూడా తెలియజేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. Thank you for watching our video.